కర్మని మోసం చేసిన జ్ఞానం దు కర్మను మోసం చేసిన జ్ఞానం ధృతరాష్ట్రుణ్ణి మోసం చేసిన స్థానం దుర్యోధనుని మోసం చేసిన సంపద అతనికి సరైన సమయంలో పనిచేయలేదు. అర్థం ఇక్కడ ఏంటంటే, జీవితంలో ఎవరినైనా మోసం చేయడం ద్వారా పొందిన ఏదైనా అది పదవి, అహంకారం, డబ్బు లేదా సమాజంలో పలుకుబడి శాపానికి గురవుతుంది మరియు నాశనం చేస్తుంది. జీవితంలో ఎప్పుడైనా ఒకరి మరణాన్ని కాంక్షించకు, ఒకరి మరణాన్ని ఎన్నడూ అపహాస్యం చెయ్యకు. ఎందుకంటే నీకు మరణం ఏ క్షణం ఏ క్షణంలో ఎలా సంభవిస్తుందో నీకు తెలియదు కదా. అంతవరకు నువ్వు తత్క తత్కర్మలే చేసి ఉండొచ్చు, కానీ మరొకరి మరణాన్ని అపహాస్యం చేసిన దుష్ దుష్కర్మ ఫలితంగా అంతకంటే దుర్భర మరణమే నీది కావచ్చు. అది ఈ భగవద్గీతలో అనేది స్పష్టంగా రాసి ఉన్నది. అందుకనే అందరికీ అహంకారం అనేది ఉండి నిమిడి ఉంటుంది. శ్రీకృష్ణుడు దుర్యోధనుడికి చెప్పినా వినలేదు, శ్రీకృష్ణుడు దుర్యోధనుడికి వివరించినా వినలేదు. మరియు మహాభారతం జరిగినట్లు హనుమంతుడు రావణుడికి వివరించాడు, కానీ అహంకారం కారణంగా అతను కూడా వినలేదు. చివరికి అతను లంక దహనాన్ని చూడవలసి వచ్చింది. సో అహంకారం అనేది ఎప్పుడు పనికిరాదు. కానీ మహాభారత యుద్ధంలో భూమి అందరికి ఇరవై వేల మంది సైన్యాన్ని తన రక్తంతో భూమి నిమిర్చుకుంది. ఈ సృష్టిలో మనిషిని మనిషిలా చూసేది కేవలం ఒక భూమి ఒకటేనేమో. కులమత భేదాలు చూడకుండా పంటని ఇస్తుంది, ఎవరినైనా ఒకేలాగా తనలో కలిపేసుకుంటుంది. అందుకని ఎవరు గ్రహించడు ఈ జ్ఞానుడు. పొట్టకు గుప్పెడు గుండెనే గుండెకైనా ఇన్ని కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, బాధ్యతలు, ప్రేమలు, మోసాలు, ఆఖరికి జీవితమే ఒక మాయ అని తెలుసుకునే లోపే మనిషిని మట్టి పాలే మంటపాలో చేస్తావు కదయ్యా ఆ ఈశ్వరుడు. Thank you for watching. Sorry for background noise video.